Audio Jungle.
Welcome to Waves Media Telugu. Kotappakonda Shri Trikoteswara Swamy వారి కోటప్పకొండ తిరునాల మహాశివరాత్రి సందర్భంగా నగదు చెల్లించే వీఐపీ మరియు శీఘ్ర దర్శనం, ప్రత్యేక దర్శనం టికెట్స్ బుకింగ్ చేసుకునే విధానం ఈ వీడియో ద్వారా చూడొచ్చు.
కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా విఐపి టికెట్స్ వెబ్సైట్లో పేమెంట్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలంటే process A P temples official website open చేసి ఓపెన్ చేసిన తర్వాత వెబ్సైట్లో సెర్చ్ బార్లో శ్రీ త్రికోటేశ్వర స్వామి అని టైప్ చేయంగా కింద మనకి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం కోటప్పకొండ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి మనం. క్లిక్ చేసిన తర్వాత సేవ అండ్ దర్శనం అని ఉంటుంది. సేవ అండ్ దర్శనం ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ బుకింగ్ now దర్శనం అని ఉంటుంది. క్లిక్ చేయగానే ప్రత్యేక దర్శనం వంద రూపాయలు, విఐపి దర్శనం మూడు వందలు, శీఘ్ర దర్శనం రెండు వందల రూపాయలు మనకు డిస్ప్లే అవుతుంది. విఐపి వాళ్ళు విఐపి మీద, ప్రత్యేక దర్శనం మీద ప్రత్యేక దర్శనం అయితే అది ఆ రెండింటి మీద ఎక్కడైతే అక్కడ మనం క్లిక్ చేయగానే మనకి date of date and timing రెండు చూపిస్తుంది. పదిహేనో తారీఖు డేట్ మెన్షన్ చేసుకొని నెంబర్ ఆఫ్ పర్సన్స్ మనం మెన్షన్ చేసుకొని మన మొబైల్ నెంబర్ ఇచ్చిన ఎడల తర్వాత స్లాట్ మార్నింగ్ పదిహేనో తారీఖు మార్నింగ్ ఒంటి గంట నుండి రెండు మూడు నాలుగు ఐదు అని ఇలా స్లాట్లు వైజ్గా ఉంటుంది కాబట్టి స్లాట్లు మనం బుక్ చేసుకోవాలి. తర్వాత కింద name, date of birth, gender male, తర్వాత ఫోటో, ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధారు, ఆధార్ ఐడి నెంబరు కొట్టిన వెంటనే మనకి పేమెంట్ కన్ఫామ్ బుకింగ్ అని కొట్టంగానే పేమెంట్ మెథడ్ చూపిస్తుంది. దాంట్లో విఐ మనకి పేమెంట్ మెథడ్ వచ్చేసరికి ఫోన్పే కావచ్చు, గూగుల్ పే ద్వారా పేమెంట్ చేయగానే మనకు టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. Thank you.